Priyamma kitchen స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హెయిర్ బాగా ఊడుతున్నప్పుడు, చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు బాగా వచ్చినప్పుడు ఈ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. హెయిర్కున్న ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఫస్ట్ దీనికి కావాల్సింది కోకోనట్ ఆయిల్, అలాగే రెండు టీ స్పూన్ల మెంతులు, ఒక ఆనియన్, ఐదు రెబ్బల కరివేపాకు. వీటితోని ఆయిల్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక రెండు టీ ఒక రెండు టీ స్పూన్ల ఆముదం. ఫస్ట్ ఫ్రెష్ కరివేపాకును మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల మెంతులు, ఆనియన్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు అనేది హెయిర్ని బ్లాక్ చేస్తుంది, నల్లగా అయ్యేటట్టు చేస్తుంది. ఆనియన్ అనేది ఊడిన హెయిర్ ఊడిన చోట హెయిర్ అనేది రావడానికి హెల్ప్ అవుతుంది. మెంతులు అనేవి హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని, చుండ్రుని అన్నీ క్లియర్ చేస్తుంది. ఇలా ఇవన్నిటిని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల ఆముదం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టి గ్రైండ్ చేసుకున్న కరివేపాకు, మెంతులు, ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసుకొని స్పూన్తోని ఇలా మెల్లగా కదుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా వస్తుంది. కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. ఇలా బాగా నురగా వచ్చినప్పుడు ఆయిల్ అనేది రెడీ అవుతుందని అర్థం. ఈ హెయిర్ ఆయిల్ అనేది వీక్లో ఒక త్రీ టైమ్స్ పెట్టుకుంటే హెయిర్ ఊడడం కానీ, హెయిర్ అనేది తెల్లగా అవ్వడం, చుండ్రు బాగా ఉన్నవాళ్ళు ఈ హెయిర్ ఆయిల్ అనేది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ హెయిర్ ఆయిల్ అనేది టోటల్ సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టొద్దు. ఇలా నురగలాగా వచ్చినప్పుడు కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటే ఈ కలర్లోకి వస్తుంది ఆయిల్. ఆయిల్ అనేది పూర్తిగా చల్లగా చల్లారాలి. మీకు వీలుంటే నైట్ టైం చేసుకొని మార్నింగ్ వరకు ఇలానే మార్నింగ్ ఇలా ఫిల్టర్ చేసుకుంటే హెయిర్ ఆయిల్ అనేది రెడీ అవుతుంది. లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుంటే కూడా హెయిర్ ఆయిల్ అనేది బాగా వర్క్ అవుతుంది. ఈ హెయిర్ ఆయిల్ ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు, బయట కొననవసరం లేకుండానే. ఇలా ఇంట్లో చేసుకునే హెయిర్ ఆయిల్తో హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.